స్వాగతమంటుంది కలెట్టే భవితవ్యం, ఆశయ దీపాలే వెలిగించే శుభతరుణం. చదువుపూతలో విరిసిన పువ్వులా, ప్రగతికే బాటలా మమతలే పంచగా స్వాగతమంటుంది కలెట్టే భవితవ్యం, ఆశయ దీపాలే వెలిగించే శుభతరుణం. ఇన్నేళ్ళ ఈ ప్రయాణం మమతానురాగమయమై, ఇన్నేళ్ళ ఈ ప్రయాణం మమతానురాగమై, గడిచిన కాలం ఎన్నటికీ రానే రాను సుమా. వెలుగున్నప్పుడే జీవిత సత్యం తెలియాలోయి సుమా. మేలుకో నేస్తమా, ఆశయం సాక్షిగా ప్రగతిని చేరగా, ఆశయం సాక్షిగా ప్రగతినే చేరగా స్వాగతమంటుంది కలెట్టే భవితవ్యం, ఆశయ దీపాలే వెలిగించే శుభతరుణం. చదువంటే దైవమురా, ఈ మాటే వేదమురా, ఆ వేద మంత్రము గురువై భాషించగా, తల్లి తండ్రి గురువు దైవం చెప్పే మాట సుమా. గురువును మించిన దైవం ఇలలో లేనే లేదు సుమా. తెలుసుకో నేస్తమా, ఆశయం సాక్షిగా ప్రగతినే చేరగా స్వాగతమంటుంది కలెట్టే భవితవ్యం, ఆశయ దీపాలే వెలిగించే శుభతరుణం.
మీరు వాళ్ళకు పెద్దరికం ఇవ్వద్దు సార్, పిల్లలకు పెద్దరికం ఇస్తారు.
ధన్యవాదాలు.